Hello farmer, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ఈరోజు స్టాక్ ఎంత వచ్చింది అండ్ ప్రైజెస్ ఏ విధంగా పడ్డాయి, సో ఈ వివరాలన్నీ కూడా ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టొమాటో ధరల ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఏడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈ రోజు అనంతపురం టోటల్ టొమాటో స్టాక్ తీసుకుంటే కనుక ఎనభై ఆరు నుంచి ఎనభై ఏడు వేల వరకు స్టాక్ అనేది వచ్చిందండి. సో ఎందుకంటే ఇప్పుడు కూడా స్టాక్ వస్తూ ఉంటుంది కదండి, సో అందుకనేసి సో అలాగనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు టోటల్గా తీసుకుంటే కనుక ప్రైస్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలండి ఇప్పటికీ సూపర్ టాప్. అండ్ ఆ తర్వాత వచ్చేసి మూడు డెబ్బై, మూడు ఎనభై అనేది ఇవి సూపర్ టాప్లో ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడుతుందన్నమాట. అండ్ ఈరోజు యావరేజ్ తీసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందలు మూడు వందల వరకు యావరేజ్గా నడుస్తున్నటువంటి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ధరలండి. అండ్ ఈరోజు సూపర్ టాప్ మూడు యాభై, మూడు డెబ్బై, మూడు ఎనభై రూపాయలు. ఇవి కేవలం సూపర్ టాప్లు మాత్రమే, అందరికీ అందవండి ఈ సూపర్ టాప్లు అనేది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. ఇంకా ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. Thank you.